అందరికీ నమస్తే. ఎప్పుడైతే జ్ఞానం మనకు అవగతమవుతుందో అప్పుడు ఆ జ్ఞానమనే అగ్నిలో, జ్ఞానాగ్నిలో మన పాప కర్మలన్నీ సమూలంగా దగ్ధమైపోతాయి. జ్ఞానమనే నౌకలో ప్రయాణం చేస్తే పాపమనే మహాసముద్రాన్ని సునాయాసంగా దాటివేయగలం. ఈ విషయంలో భగవానుడు గీతలో ఏం చెప్పాడో తెలుసుకుందాం. భగవద్గీత 4వ అధ్యాయము 36వ శ్లోకం. అపి చేతసి పాపేభ్యః సర్వేభ్యః పాపకృత్తమః సర్వం జ్ఞానప్లవేనైవ వృజినం సంతరిష్యసి. నువ్వెంత విపరీత పాపాత్ముడవైనప్పటికీ జ్ఞానమనే తెప్పతో ఆ పాప సాగరాన్ని అవలీలగా దాటిపోగలవు. దీనికి సంపూర్ణ వివరణ గ్రహిద్దాం. జ్ఞానం రావాలంటే, ఆత్మ జ్ఞానం కావాలంటే ధ్యాన సాధన చెయ్యాలి, ధ్యాన యోగిగా మారాలి. శ్వాసానుసంధానం ద్వారా మనస్సును శూన్యం చేయాలి, చిత్త వృత్తులను నిరోధించాలి. ఈ ధ్యాన యోగంలో, ఈ ధ్యాన సాధనలో, ఈ ధ్యాన యజ్ఞంలో మనకు ఆత్మానుభూతి కలుగుతుంది. క్రమేపీ జీవాత్మ బ్రహ్మాత్మ స్థాయికి ఎదిగి ఆ రెండింటి అభేదాన్ని కూడా అనుభవంలోకి తెచ్చుకుంటాం. ఎప్పుడైతే ఈ జ్ఞానం మనకు అవగతమవుతుందో అప్పుడు ఆ జ్ఞానమనే అగ్నిలో, జ్ఞానాగ్నిలో మన పాప కర్మలన్నీ సమూలంగా దగ్ధమైపోతాయి. జ్ఞానమనే నౌకలో ప్రయాణం చేస్తే పాపమనే మహాసముద్రాన్ని సునాయాసంగా దాటివేయగలం. నేను పాపాత్ముడిని కదా, నాకు ముక్తిని పొందే అర్హత లేదేమో అనే అనుమానాలన్నీ విడిచి తక్షణం ధ్యాన సాధన ప్రారంభిస్తే ఎటువంటి హీనగతమైన వర్తమాన ధ్యాన యోగ సాధనతో గతం గతః అన్నట్లుగా గతించిపోతు మనసు శుద్ధి అవుతుంది, శూన్యమవుతుంది, ఆత్మానుభూతి మనము పొందగలుగుతాము. ఆ ఆత్మ జ్ఞానంలో కర్మలన్నీ దగ్ధమైపోతాయి. ఆ పాప కర్మలన్నీ జ్ఞానమనే అగ్నిలో దగ్ధమైపోతాయి. మరి జ్ఞానమనే నౌకలో ప్రయాణం చేస్తే పాపమనే మహాసముద్రాన్ని సునాయాసంగా దాటివేయగలము. మరి జ్ఞానాగ్ని ప్రజ్వరిల్లాలంటే ధ్యాన సాధన చేయి తీరవలసిందే. మరి ధ్యాన యోగ సాధన చేయడం ద్వారానే మన మనసు శుద్ధి అవుతుంది, ఆత్మ జ్ఞానాన్ని మనము పొందగలుగుతాము. మరి ధ్యానం చేయడం కూడా ఎంతో సులభమైనదే. ముక్కున్న ప్రతివారు ధ్యాన సాధన చేయవచ్చు. మరి సహజంగా జరుగుతున్న శ్వాసను గమనించడమే ఆనాపానసతి ధ్యానము. లేదా అనేక ధ్యాన పద్ధతులు ఎన్నో ఉన్నాయి. క్రియాయోగమని, సిద్ధయోగమని, ఏ విధానంలో వెళ్ళినా సరే ధ్యాన యోగ సాధన చేయడం ద్వారా మన మనసు శుద్ధి అయిపోయి మరి ఆత్మజ్ఞానం కలుగుతున్నది. మరి ఆత్మజ్ఞానంతోనే మరి మన ఈ జన్మ పరంపర కూడా ఆత్మజ్ఞానం కోసమే. మరి ఇంత గొప్ప జ్ఞానాన్ని అందించిన శ్రీకృష్ణ పరమాత్మకి, వేద వ్యాసుల వారికి, గణపతి భగవానుడికి, వివరించిన బ్రహ్మర్షి పత్రిజీకి, గురువులకి, గురు పరంపరకి అందరికీ నమస్కరిస్తూ thank you.